తెలంగాణలో పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీగా గెలుస్తూ ఉంది. టీఆర్ఎస్ కూడా దాదాపు దగ్గరగానే వస్తూ ఉంది. ఇక స్పెసిఫిక్గా మనం చెప్పాలనుకుంటే మాత్రం ఖమ్మం గురించి చెప్పాలి. ఖమ్మంలో డిసైడింగ్ ఫ్యాక్టర్ మాత్రం వైఎస్ఆర్సీపీ. ఏ పార్టీ గెలవాలన్నా, ఆధిపత్యంలోకి వెళ్ళాలన్నా వైఎస్ఆర్సీపీ తరపున కార్యకర్తలు ఇప్పటికి కూడా బలంగా ఖమ్మంలో ఉన్నారు. ఈరోజు పంచాయతీ ఎన్నికల్లో దాదాపు ప్రతి గ్రామంలో వైఎస్ఆర్సీపీ జెండా లేకుండా ఎన్నికల ప్రచారం అనేది జరగల. మనం చాలా వీడియోలు చూసాం. నాకు తెలిసి ఈ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ తరపున ఇండివిజువల్గా నించున్న వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకొని ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు. వివిధ పార్టీల తరపున ఏదైతే ప్రచారంలోకి వెళ్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి అడిగిన దాఖలాలు కూడా ఉన్నాయి. చివరాఖరికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఆయన నియోజకవర్గంలో ఎర్రిబాలెం మండలంలోని తక్కెలపాడు ఆ గ్రామంలో అయితే వైఎస్ఆర్సీపీ తరపున ఆ ఊరంతా ఏకమయ్యి అక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినట్టున్నారు. అక్కడైతే మాత్రం విపరీతంగా అసలు జగనన్న పాటలతో హోరెత్తిపోతూ ఉంది. అక్కడ గెలిచినాక ఆ రిజల్ట్ వచ్చాక చూడండి ఒకసారి. ఇంకా ఇట్లాంటి చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి చాలా నియోజకవర్గాల్లో జరుగుతూ ఉన్నాయి. చాలా గ్రామాల్లో అయితే జగనన్నకి ఇప్పటికి కూడా అమితమైన హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు. ఇంక్లూడింగ్ నాకు తెలిసిన వాళ్ళు చాలామంది తెలంగాణలో మా బంధువులు ఉన్నారు. వాళ్ళు ఏ పార్టీ ఆ పార్టీ అని సపోర్ట్ చేసేది కాదు, కానీ వీళ్ళు రాజశేఖర్ రెడ్డి గారికి జగనన్నకి దగ్గరగా ఉంటారు అనుకున్న వాళ్ళకి అక్కడ సపోర్ట్ చేస్తూ ఉంటారు. పొంగులేటి గారికి కానీ, లేదా భట్టి విక్రమార్క గారికి కానీ, ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ తరపున పూర్తిగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ పనిచేస్తూ ఉంటుంది అక్కడ. నాకు తెలిసిన మధిరలోనే చాలామంది బంధువులు నాకున్నారు మధిరలో. వాళ్ళు నేను అడిగా, ఏంటి మా వైసీపీ క్యాడర్ సంగతి ఏంటి ఇదంటే, మేము ఏదైతే ఏముంది మాకు జగన్ గారికి రాజశేఖర్ రెడ్డి గారికి దగ్గరకు ఉంటారు వీళ్ళు అనుకుంటే మేము వాళ్ళకే సపోర్ట్ చేస్తాం, మాకు ఇక్కడ పార్టీలు బోటీలు ఇవన్నీ చూడం. అంతిమంగా మధిరలో మాత్రం మేము భట్టి విక్రమార్క గారికే సపోర్ట్ చేస్తూ ఉంటాం. ఆయన రాజశేఖర్ రెడ్డి గారికి ఇప్పటికి కూడా ఆయన స్మరించుకుంటూ ఉంటారు రాజశేఖర్ రెడ్డి గారిని, కనుక ఆయన వెనక మేము ఉంటాం ఐదు అని చెప్పి అక్కడ చెప్తారు. నా రిలేటివ్స్ ఉన్నారు స్వయంగా. ఇక పాలేరు కానీ చాలా నియోజకవర్గాల్లో ఇప్పటికి ఈ నిమిషానికి కూడా జగన్ గారు డిసైడింగ్ ఫ్యాక్టర్. చాలామంది కార్యకర్తలు మన అంతెందుకు సింపుల్ లాజిక్ చెప్పాలంటే మన వీడియోలు ఎక్కువ కానీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు జగన్ గారికి ఖమ్మం నుంచి ఎక్కువ ఉంటారు. నేను చాలామందిని చూసా. ఇప్పుడు ఈ వీడియో కింద కానీ లేకపోతే చాలా వీడియోల్లో కానీ ఖమ్మం తరపున కామెంట్లు పెట్టేవాళ్ళు ఉంటారు చూడండి.
వాళ్ళ వాళ్ళ పేజెస్ నేను చూస్తా, వైఎస్ఆర్సీపీ ఖమ్మం, వైఎస్ఆర్సీపీ ఖమ్మం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఖమ్మం ఫ్యాన్స్, తెలంగాణ ఖమ్మం, ఇట్లా చాలా పేజెస్ ఉంటాయి. తెలంగాణలో కూడా చాలా నియోజకవర్గాల్లో ఇప్పటికి రాజశేఖర రెడ్డి గారికి పిచ్చి అభిమానులు ఉంటారు. ఈరోజు ఆ రిజల్ట్స్ తోటి వైఎస్ఆర్సీపీ ఖమ్మం, ఈ నల్గొండ ఆ ప్రాంతంలో ఎంత బలంగా ఉందో ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికి 2014లో సమైకాంధ్ర 5 అని చెప్పి పూర్తిగా ఇటు తిప్పితే జగన్ గారు అయినా ఖమ్మంలో రెండే రెండు రోజులు ప్రచారం చేశారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒక రోజు 2 రోజులు కేటాయించారు. ఖమ్మం వరకు 2 రోజులు స్పెషల్గా ఒక భారీ బహిరంగ సభ. ఎంపీ గెలిచారు, ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిచారు. దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో 2-3 ప్లేసుల్లో ఉన్నారు. రెండోదే మ్యాక్సిమం. అప్పుడు టీడీపీ, కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ ఖమ్మంలో పోటీగా ఉంది. బీఆర్ఎస్ నామమాత్రంగా ఉండేది. చాలా వరకు నియోజకవర్గాల్లో రెండో ప్లేసులు ఎక్కువ ఉన్నాయి. ఇది మూడు నియోజకవర్గాలు గెలిచాక కూడా అంత బలంగా ఉంది ఈ రోజుకి కూడా. నాకు ఆ వీడియో చూసి కొద్దిగా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన వాళ్ళకి దక్కిన గుర్తింపు అది. అంటే వైఎస్ఆర్సీపీ తరఫున అక్కడ జగన్ గారు పార్టీ లేదు అని చెప్పినా కానీ కార్యకర్తలు యాక్టివ్గా పనిచేస్తున్నారంటే అది కొద్దిగా గర్వంగా సంతోషంగా అనిపించింది నాకు.